మీరు చూస్తున్నారు కదా అండి, ఇవేంటంటే చేగోడీలు. ఈ చేగోడీలు అంటే చాలామందికి ఇష్టం, పిల్లల నుండి పెద్దల వరకైనా ఇష్టం. ఇవి స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. నేను అలా చేశాను. స్వీట్ షాప్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కదా, వీటికి ఆయిల్ అనేది ఎక్కువ పట్టకుండా నేను చాలా బాగా చేశాను. చూడండి, చాలా సేమ్ అలాంటి టేస్టే ఉంటుంది. మీరు తీసుకెళ్ళి ఎవరికైనా ఇచ్చినా కూడా ఏ షాప్లో కొన్నారు అని అడుగుతారు. ఇవి ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపెడతాను. ఇవి మీరు ట్రై చేసి అలాగే మీకు ఎలా వచ్చాయో నాకు కమెంట్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని నేను ఈ గ్లాస్తోని 2 కప్స్ పిండి తీసుకుంటున్నాను. అందుకే 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. మీరు పిండి ఎంతైతే తీసుకుంటారో వాటర్ కూడా అంతే పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ వేడవ్వనివ్వండి. కొంచెం వేడయ్యాక ఇందులో 1 స్పూన్ సాల్ట్, అలాగే 1 స్పూన్ ఓమా, అలాగే కలర్ కోసము పావు స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ నెయ్యి. ఇక్కడ మీరు నెయ్యి అన్న వాడుకోవచ్చు, బటర్ అన్న వాడుకోవచ్చు, ఆయిల్ అయినా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు వాటర్ను బాగా మసలనివ్వాలి. వాటరు బాగా మసిలాక మనము వాటర్ ఎంత తీసుకున్నామో పిండి అంతే తీసుకోవాలి. ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. స్వీట్ షాప్లో చేసినట్టు రావాలంటే మైదా పిండి తీసుకోవాలి, బియ్యం పిండి కాదు. దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి మీద ఉన్నప్పుడే దీన్ని బాగా కలుపుకోవాలి. చల్లారితే కలుపుకోరాదు, అందుకోసమని వేడి మీద ఉన్నప్పుడే, వేడిగా ఉంటుంది కాబట్టి చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని దీన్ని బాగా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుండి కొంచెం పిండి తీసుకొని ఫ్లోర్ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి దీనిని ఇలా చేసుకోవాలి.
ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫింగర్కు చుట్టుకొని రింగ్ లాగా చేసేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా పొడవుగా చేయడం ఇబ్బందిగా అనిపిస్తే మురుకులు చేసే పావు ఉంటుంది కదా, అందులో ఇలా పొడవుగా చేసుకున్న తర్వాత వీటిని ఇలా రింగ్స్లా చుట్టేసుకుంటే అయిపోతుంది. మీకు ఎంత లావు కావాలనుకుంటే అంత చేసుకోండి. నాకు ఈ లావు సరిపోతుంది, నేను ఇంతే చేసుకున్నా. ఇలా చేసేసుకోవాలన్నీ. ఇలా అన్నీ చేసేసుకోవాలి. నేను ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇలా అన్నీ చేసుకున్నాను. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లో ఇవి వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని గోలించుకోవాలి. ఇవి ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు వీటిని రివర్స్ సైడ్ వేసుకో. చూడండి, ఇవి ఇప్పుడు కలర్ చేంజ్ అయినాయి కదా, ఇవి గోలినట్టు. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నేను ఇలా జల్లీలో ఉన్న గిన్నెలకు తీసుకుంటున్నా, ఎందుకంటే ఆయిల్ ఏమన్నా ఉంటే గిన్నెలో పడిపోతుందని. యమ్మీ యమ్మీ చేగోడీలు రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thanks for watching my channel.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి, నువ్వు వేసేయి.